సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎలక్షన్లప్పుడు ఇట్లా అయింది అని కాలుకి దెబ్బ తాకింది, చేకి ఎలా ఉన్నారు అంటే పర్వాలేక నేను బాగానే ఉన్నా అన్నాడు. ఆ తర్వాత ఇట్లా ఈమె చనిపోయిందని తెలిసింది ఆ pavitra. ఆ pavitra చనిపోయిందని తెలిసినాక అరే ఏమవుతుందిరా ధైర్యంగా ఉండు అని కూడా చెప్పాము. వాడు ఏడుస్తూనే ఉన్నాడు మాతో. ఇంకా వాడు ఇట్లా చేసుకుంటాడని మేము అనుకోలేదు. మా తమ్ముడు ఆ అడ్డపైన pavitra ఏందో కానీ వాడి జీవితం నాశనం చేసిపోయింది. వాడికి ఇద్దరు పిల్లలు, వాడి భార్య, తల్లిదండ్రిని ఆగం చేసిపోయిండు.
పిల్లలు, తల్లి తండ్రి అందరిని ఆగం చేయి. ఇంత పెద్ద కుటుంబానికి పోయింది.
వాళ్ళ పిల్లలకి ఇప్పుడు ఏంది భవిష్యత్ ఏంది? ఆ చిన్న పిల్లలు వాళ్ళకి ఎట్లా, వాళ్ళు మీ మీడియా తరఫు నుంచి, ఆ సీరియల్ ఇండస్ట్రీ తరఫు నుంచి వాళ్ళకి హెల్ప్ చేయాలి.
ఎంత ధైర్యం ఉండొచ్చు అయినా చనిపోవడానికి.
వాళ్ళు మాత్రం చూడలేని పరిస్థితి.
ఆమె చనిపోయింది మొన్ననే, మళ్ళీ నేను ఆమె పుట్టినరోజు అంట, ఆమె పుట్టినరోజు అంట, నేను బి వచ్చేస్తున్నా అని చెప్పాడంట.
మా తమ్ముడు మాకు అసలు మేము ఎంత అనుకోలేదు, ఎంత ధైర్యవంతుడు అసలు ఇలా చేసుకుంటాడు అనుకోలేదు.
అది చెయ్యడం తప్పు. పిల్లలు అంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, ఎనిమిదేళ్ళ పాప, నాలుగేళ్ళ బాబు, భార్య, వీళ్ళందరూ ఉండంగా తల్లి తండ్రి నేను ఎందుకు పోయింది.
పవిత్రని హండ్రెడ్ పర్సెంట్ పవిత్రని pavitra వల్లనే వాడు చనిపోయింది. ట్రీట్మెంట్లో వెళ్ళిపోయింది. ఇంకా నేను ఉండను, నేను చనిపోతానని మా పిన్నికి మా పిన్ని నన్ను రాకు, దగ్గరికి రా అని చెప్పాడంట.
కొన్ని రోజులు బాధపడినుంటి ఆమె గురించి. బాధపడ్డాక మళ్ళీ మీ పిల్లల దగ్గరికి వస్తే వాడే సట్ అయిపోతుండే కదా నాన్న, సట్ అయిపోతుండే.
ఇప్పుడు మాకు అందరికీ దూరం అయిపోయింది. కారణమే
మరి ఇంత ఘోరంగా చేసి అందరిని ఎంత బాధ పెట్టి ఎంత ఇది ఉన్నాడు.
pavitra ఇట్లనే చేసింది, మా తమ్ముడు లైఫ్ నాశనం చేసింది.
మా మరిది కొడుకే సొంతం.
ఇద్దరు పిల్లలు, భార్య, ఇప్పుడు ఎవరు చూడాలా, ఎవరు పిన్నికి ప్రాణం బాగుండదు, మా బాబాయ్కి ప్రాణం బాగుండదు.
ఇద్దరు పిల్లలు, ఎనిమిదేళ్ళ పాప, నాలుగేళ్ల బాబు. ఇప్పుడు వాళ్ళు ఏంది, వాళ్ళ నాయన వాళ్ళ అమ్మకు చేసేటోడే వాళ్ళతో చేయించుకున్నాడు.
వాళ్ళు ఎవరిని నమ్ముకున్నాడు? కొడుకు ఇప్పుడు పోయిండు, వస్తాడా, వస్తాడా?
ఎంత బాధ, భార్య ఎంత బాధపడుతుంది.
మా తమ్ముడు ఉన్నాడని వాళ్ళ కొంచెం ధైర్యం ఉండే.
ఏమి చెప్పిండు ఆమెకి? ఏమి చెప్పలేదు.
కొడుకులు
వచ్చి కలవవి కలవలేదంట. ఐదు ఐదు సంవత్సరాల సంధి అస్సలే కలవలేదంట, మాట లేదు ఏం లేదు.
తమ్ముళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయింది. సీరియల్లో బాగున్నాడని అనుకున్నాం, కానీ pavitra
ఖాళీ చనిపోయే ముంగట అక్కడ పాపతో అని చెప్పిండంట, ఇంతే.
జీవితంతో ఆడుకుంటుందని
మమ్మీని మంచిగా చూసుకో, తమ్ముడిని చూసుకో అని పాపకు చెప్పిండంట.
మాకే అర్థం కాదు.
చెప్పి మంచి చదువుకోండి, మంచి చేయండి అని చెప్పిండంట, అంతే.
మనకి రీసెంట్గా తెలిసింది, మాకు తెలిసింది మాకు pavitra ఏంటి.
ఇంకా అంతే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.